సంగారెడ్డి జిల్లా అందోల్ మండలం తాడ్మన్నూర్ గ్రామంలో పవన్ అనే ఆరేళ్ల బాలుడిని ఇద్దరు దుండగులు బైక్పై వచ్చి ఎత్తుకెళ్లారు. 4 గంటలకు మరాఠా రాజు కుమారుడైన పవన్ 16 నెలలుగా తన మామ దగ్గర ఉంటున్నాడు. రాజు ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకోవడం, పవన్ ఆచూకీ కోసం వెతుకుతున్నారు. ఈ ఘటన స్థానికంగా కలకలం రేపింది. బాలుడు కిడ్నాప్ చేసి బైక్పై తీసుకెళ్తున్న దృశ్యాలు సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. ఇద్దరు దుండగులు మాకు గొడ్డళ్లు కావాలని వచ్చి బాలుడికి 10 రూపాయలు ఇచ్చి షాప్కు పంపించి అక్కడి నుండి బాలుడు పవన్ను ఎత్తుకెళ్లారని కుటుంబ సభ్యులు తెలిపారు. దుండగులు కర్ణాటక రాష్ట్రానికి చెందిన వారిగా పోలీసులు సీసీ కెమెరాల ఆధారంగా గుర్తించారు. జోగిపేట ఎస్ఐ పాండు సిబ్బందితో కలిసి బాలుడి ఆచూకీ కోసం లొకేషన్ ఆధారంగా కర్ణాటకలో దర్యాప్తు చేస్తున్నారు.
వాళ్ళ అమ్మల దగ్గరికి పోయింది. అంటే వాళ్ళు గొడ్డళ్ళ కానీ వచ్చిర్రు. మేము పని చేస్తాం కదా, ప్లంబర్ పని చేస్తాం మేము. గొడ్డళ్ళ కానీ వాంది ఊరు లేదు, వాంది జాతి లేదు, వాంది ఫిర్యాదు లేదు. వాడు బతికింది కూడా ఎరకలేదు, వాడు చచ్చింది కూడా ఎరకలేదు. పోయిండు పోయిండు అయితే ఇక ఇడికెళ్ళి పోయిండు. సిమ్ములు గిమ్ములు ఇక కంప్లైంట్ ఇస్తే ఈ వ్యాపారం కేసు నడవదు అని చెప్పింది.
దాంట్లో వచ్చినట్టు
कहो को तुम्हारा बयान भी होने को हमारा बयान लिया
దాంట్లో తాడ్మన్నూర్ గ్రూప్ ఉందా? నీతో ఫోన్ పెద్ద ఫోన్ లేదమ్మా.
बयान होने को गया। हम काम करे चला हमारे सेठ पढ़ना क्या घर चारता आया घर चारता।
ఉండండి ఉండండి.
वो चक रखो दादी नीचे रखो।
ఉండండి.
ఏ అదే ఉండబోయినట్టున్నది.
బిడ్డ.